నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము ఏకశతతమః సర్గః, నూట ఒకటవ సర్గ. శ్రీరాముడు భరతుడు అడవికి వచ్చుటకు కారణము అడుగుట, భరతుడు శ్రీరాముడిని రాజ్యము స్వీకరింపుమని కోరుట, రాముడు అందులకు అంగీకరింపకుండుట. తం తు రామః సమాశ్వాస్య భ్రాతరం గురువత్సలం లక్ష్మణేన సహ భ్రాత్రా ప్రష్టుం సముపచక్రమే. లక్ష్మణ సమేతుడైన ఆ రాముడు పెద్దలయందు ప్రేమగల ఆ భరతుడిని ఓదార్చి ఇట్లు ప్రశ్నించుటకు ప్రారంభించెను. కిమేతదిచ్ఛేయమహం శ్రోతుం ప్రవ్యాహృతం త్వయా యస్మాత్వమాగతో దేశమిమం చీరజటాజినః. నీవు చీరజటాజినములు ధరించి ఇక్కడకు వచ్చుటకు కారణమును తెలుసుకొనగోరుచున్నాను, చెప్పుము. కిం నిమిత్తమిమం దేశం కృష్ణాజిన జటాధరః హిత్వా రాజ్యం ప్రవిష్టస్త్వం తత్సర్వం వక్తుమర్హసి. నీవు రాజ్యమును విడిచి కృష్ణాజిన జటాధారివై ఈ అరణ్యమునకు వచ్చుటకు కారణమేమో సవిస్తరముగా చెప్పుము. ఇత్యుక్తః కైకయీ పుత్రః కాకుత్స్థేన మహాత్మనా ప్రగృహ్య బలవద్భూయః ప్రాంజలిర్వాక్యమబ్రవీత్. భరతుడు రాముని మాటలు విని రాముని మరల గట్టిగా కౌగిలించుకొని నమస్కరించుచూ ఇట్లు పలికెను. అర్యం తాతః పరిత్యజ్య కృత్వా కర్మ సుదుష్కరం గతః స్వర్గం మహాబాహుః పుత్రశోకాభిపీడితః. గొప్ప బాహువులు కల మన తండ్రి నిన్ను అడవికి పంపి చేయశక్యము కాని అట్టి పనిని చేసి పుత్రశోకము సహింపజాలక స్వర్గస్థుడయ్యను. స్త్రియా నియుక్త కైకేయ్యా మమ మాత్రా పరంతపా చకార సుమహత్పాపమిదమాత్మయశోహరం. శత్రు సంహారకుడవైన ఓ రామా, మన తండ్రి స్త్రీయైన నా తల్లి కైకేయి ప్రేరేపింపగా తన కీర్తిని అంతను నశింపజేయు ఈ మహాపాపమును చేసినాడు. సారాజ్య ఫలమప్రాప్య విధవాశోకకర్షితా పతిష్యతి మహాఘోరే నిరయే జననీ మమ. నా తల్లి రాజ్యము లభింపక వైధవ్యమును మాత్రమే పొంది శోకముచే కృశించినదై భయంకరమైన నరకములో పడగలదు. తస్య మే దాసభూతస్య ప్రసాదం కర్తుమర్హసి అభిషించస్వ చాద్యైవ రాజ్యేన మఘవానివ. దాసుడనైన నన్ను అనుగ్రహించి దేవేంద్రుడు వలె ఇప్పుడే రాజ్యాభిషిక్తుడవు అగుము. ఇమాః ప్రకృతయః సర్వా విధవా మాతరశ్చ యాః త్వత్సకాశమనుప్రాప్తాః ప్రసాదం కర్తుమర్హసి. ఈ ప్రజలు భర్తను కోల్పోయిన మన తల్లులు అందరునూ నీ దగ్గరకు వచ్చినారు, అనుగ్రహింపుము. తదానుపూర్వ్యాయుక్తం చ యుక్తం చాత్మని మానద రాజ్యం ప్రాప్నుహి ధర్మేణ సకామాన్ సుహృదః కురు. గౌరవమునిచ్చు రామా, అందుచే వంశక్రమమును బట్టి పెద్దవాడవగు నీకు సంక్రమించినది తగినది అయిన ఈ రాజ్యమును ధర్మానుసారముగా స్వీకరించి నీ మిత్రుల కోరికను తీర్చుము. భవత్వ విధవా భూమి సమగ్రాపతినాత్వయా శశినా విమలేనేవ శారదీ రజనీయథా. శరత్కాల రాత్రి నిర్మలమైన చంద్రుని పొందినట్లు సమస్తమైన ఈ భూమి నిన్ను ప్రభువుగా పొంది సనాథురాలు అగుగాక. ఏభిశ్చ సచివైః సార్ధం శిరసా యాచితో మయా భ్రాతుః శిష్యస్య దాసస్య ప్రసాదం కర్తుమర్హసి. ఈ సచివులు నేను అందరము కూడా శిరస్సు వంచి నమస్కరించుచు నిన్ను ప్రార్థించుచున్నాము. నీ సోదరుడను శిష్యుడను దాసుడను అయిన నన్ను అనుగ్రహింపుము. తదిదం శాశ్వతం పిత్ర్యం సర్వం ప్రకృతి మండలం పూజితం పురుష వ్యాఘ్ర నాతిక్రమితుమర్హసి. ఓ పురుషశ్రేష్ఠుడా, వంశక్రమమున వచ్చుచున్నది, తండ్రిగారికి సంబంధించినది, గౌరవింపబడునది అయిన ఈ ప్రకృతి మండలము చేయు ప్రార్థనను కాదనకుము. ఏవముక్త్వా మహాబాహుః సబాష్పః కైకయీసుతః రామస్య శిరసా పాదౌ జగ్రాహ విధివత్ పునః.
మహాబాహువైన భరతుడు ఇట్లు పలికి కన్నీరు కార్చుచు మరల రాముని పాదములను శిరస్సుతో స్పృశించి నమస్కరించెను. తమ్మత్తమివ మాతంగం నిశ్వసంతం పునః పునః భ్రాతరం భరతం రామః పరిష్వజ్యేదమబ్రవీత్. రాముడు మాటిమాటికి నిట్టూర్చుచూ మదించిన ఏనుగువలే ఉన్న సోదరుడైన ఆ భరతుని కౌగిలించుకొని ఇట్లు పలికెను. కులీన సత్వసంపన్నస్తేజస్వీ చరితవ్రతః రాజ్యహేతోః కథం పాపమాచరేత్వద్విధో జనః. ఉత్తమ కులమునందు పుట్టినవాడు, బలవంతుడు, తేజశాలి, సద్వ్రతములను ఆచరించువాడు అయిన నీ వంటి జనుడు ఎవ్వడైనా రాజ్యము కొరకై పాపము చేయునా? అనగా నీ విషయమున నాకేమియూ సందేహము లేదు అని భావము. నదోషం త్వయి పశ్యామి సూక్ష్మమప్యరిసూదన నచాపి జననీం బాల్యాత్ త్వం విగర్హితుమర్హసి. శత్రు సంహారకుడవైన ఓ భరతా, నీలో ఏ కొంచెము కూడా దోషము నాకు కనబడుటలేదు. బాల్యము చేత నీవు నీ తల్లిని కూడా నిందింపవద్దు. కామకారో మహాప్రాజ్ఞ గురూణాం సర్వదానఘ ఉపపన్నేషు దారేషు పుత్రేషు చ విధీయతే. మహాబుద్ధిమంతుడవు పాపరహితుడవు అయిన ఓ భరతా, పెద్దలు సమర్థులైన తమ భార్యాపుత్రాదుల విషయమున తమ ఇష్టము వచ్చినట్లు చేయవచ్చునని శాస్త్రము. వయమస్య యథా లోకే సంఖ్యాతాః సౌమ్య సాధుభిః భార్యాః పుత్రాశ్చ శిష్యాశ్చ త్వమనుజ్ఞాతుమర్హసి. ఓ సౌమ్యుడా, సత్పురుషులు లోకములో భార్యాపుత్ర శిష్యుల విషయమున ఏ విధముగా చెప్పుచున్నారో మనము దశరథ మహారాజునకు అట్టి వారమే అను విషయమును తెలుసుకొనుము. వనే వాచీరవసనం సౌమ్య కృష్ణాజినాంబరం రాజ్యే వాపి మహారాజో మాం వాసయితుమీశ్వరః. నా చేత నారచీరలు కృష్ణాజినము ధరింపజేసి అరణ్యములో నివసింపచేయుటకు గాని నన్ను రాజ్యములో అభిషిక్తుని చేయుటకు గాని మహారాజునకు అధికారమున్నది. యావత్ పితరి ధర్మజ్ఞే గౌరవం లోక సత్కృతం తావద్ధర్మభృతాం శ్రేష్ఠ జనన్యామపి గౌరవం.
ధర్మవేత్తలలో శ్రేష్ఠుడవైన ఓ భరతా, ధర్మజ్ఞుడైన తండ్రి విషయమున లోకులు అందరూ మెచ్చుకొనున్నట్లుగా ఎంతటి గౌరవమును చూపించవలెనో అంతటి గౌరవమును తల్లి విషయమునందు కూడా చూపవలెను. ఏతాభ్యాం ధర్మశీలాభ్యాం వనం గచ్చేతి రాఘవా మాతా పితృభ్యాముక్తోహం కథమన్యత్ సమాచరే. ఓ భరతా, ధర్మశీలులైన నా తల్లిదండ్రులు ఇద్దరూ నన్ను అరణ్యమునకు వెళ్ళమని ఆజ్ఞాపించగా నేను మరి ఒక విధముగా ఎట్లు చేయుదును? త్వయా రాజ్యమయోధ్యాయాం ప్రాప్తవ్యం లోక సత్కృతం వస్తవ్యం దండకారణ్యే మయా వల్కల వాససా. నీవు అయోధ్యలో లోకుల గౌరవమునకు పాత్రమైన రాజ్యపాలనము చేయుచుండవలెను. నేను నారచీరలు ధరించి దండకారణ్యములో నివసించవలెను. ఏవం కృత్వా మహారాజో విభాగం లోక సన్నిధౌ వ్యాదిశ్య చ మహాతేజా దివం దశరథో గతః. మహాతేజశాలి అయిన దశరథ మహారాజు ప్రజల సమక్షమున ఈ విధముగా పంపకము చేసి మనలను ఆజ్ఞాపించి స్వర్గస్థుడైనాడు. సచ ప్రమాణం ధర్మాత్మా రాజాలోక గురుస్తవా పిత్రా దత్తం యథాభాగముపభోక్తుం త్వమర్హసి. ధర్మాత్ముడు లోకగురువు అయిన ఆ మహారాజు వాక్యమును నీవు ప్రమాణముగా గ్రహించవలెను. నీకు తండ్రి ఇచ్చిన భాగమును అనుభవింపవలెను. చతుర్దశ సమాః సౌమ్య దండకారణ్యమాశ్రితః ఉపభోక్ష్యే త్వహం దత్తం భాగం పిత్రా మహాత్మనా. మహాత్ముడైన తండ్రి పదునాలుగు సంవత్సరములు దండకారణ్యములో నివసించుట అనే భాగమును నాకు ఇచ్చినాడు. నేను దానిని అనుభవించెదను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే ఏకోత్తరశతతమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.